తెలుగులో మొట్టమొదటి నవల ఏమిటో తెలుసా? rajashekaracharitramu. 1880లో కందుకూరి వీరేశలింగం గారు రచించడం జరిగింది. మరి ఆ నవలలో ఏముంది అంటే రండి చదువుకుందాం. కందుకూరి వీరేశలింగం గారు ఈ నవలని 1880లో అప్పట్లో ఉన్న బాల్య వితంతులపై జరిగే అరాచకాలను, మూఢనమ్మకాలపై, మూఢ విశ్వాసాలపై, ఆనాటి ఆచార ఆర్థిక పరిస్థితులపై, అప్పటి వరకు మూఢనమ్మకాలతో కళ్ళు మూసుకుపోయి ఉన్న సమాజానికి ఈ నవల ద్వారా కళ్ళు తెరుచుకునేలా చేశారు కందుకూరి వీరేశలింగం గారు. ఇప్పుడు ఈ నవలలో కొన్ని విషయాలను తెలుసుకుందాం.
rajashekaracharitramu అనే ఈ నవలలో రాజశేఖరుడు అనే ఈ పాత్ర చుట్టే నవల మొత్తం జరుగుతూ ఉంటుంది. ధవళేశ్వరం అనే ఊరిలో రాజశేఖరుడు అనే సంపన్నమైన వ్యక్తి. ఆ సంపదని రాజశేఖరుడికి పొగిరిన వారిని అలాగే స్నేహితులకి దాన ధర్మాలు, అన్నదానాలు విపరీతంగా చేస్తూ ఉంటాడు. రాజశేఖరుడికి మాణిక్యమాంబ అనే భార్య. వారికి ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిల సంతానం. మొదటి అమ్మాయి పేరు రుక్మిణి. కూతురు మీద అమితమైన ప్రేమతో అప్పట్లో ఆడపిల్లలకి చదువు అంటే సంఘంలో అదొక తప్పు విషయంగా చూసేవాళ్ళు. రాజశేఖరుడు మాత్రం తనకు వచ్చిన విద్యా బుద్ధులన్నీ రుక్మిణికి నేర్పించేవాడు. ఆ విధంగా రుక్మిణి తండ్రి చెప్పిన విద్యనంతా నేర్చుకునేది. అప్పట్లో బాల్య వివాహాలు అనేవి సర్వసాధారణంగా జరిగేవి. అందులో భాగంగానే రుక్మిణి కూడా బాల్య వివాహం అవుతుంది. కానీ భర్త చెప్పా చేయకుండానే ఇల్లు విడిచిపెట్టి దేశాటనకై బయలుదేరి వెళ్ళిపోతాడు. చాలా రోజులు ఇంటికి రాడు. ఒకరోజు తన బంధువు ఒక వ్యక్తి వచ్చి తన భర్త చనిపోయినట్టుగా చెబుతాడు. అప్పుడు రుక్మిణికి గుండు కొట్టించాలని ఊరు మొత్తం చెబుతుంది. కానీ రాజశేఖరుడు మాత్రం కూతురు అయిన రుక్మిణి మీద అమితమైన ప్రేమతో దానికి అంగీకరించడు. ఇలా బాల్య వితంతులపై జరిపే అరాచకాలన్నీ రుక్మిణిపై జరిపి ఒక మూలన కూర్చోబెట్టడం, ఒక చీకటి గదిలో బంధించడం, ఇలాంటి చేయడం వల్ల ఆమె మతిస్థిమితం తప్పి ఆరోగ్యం పరిస్థితి కూడా కొంచెం దెబ్బతింటుంది. అందరూ ఆమెకు దయ్యం పట్టిందని అంటుంటారు. ఆ విధంగా రాజశేఖరుడు కూతురు ఆరోగ్యం బాగు కోసం భూత వైద్యుల మీద ఆధారపడతాడు. అలా రాజశేఖరుడు పరిస్థితులను ఆసరా చేసుకుని స్నేహితులు అతని మొత్తం డబ్బు కాజేయడానికి ప్రయత్నిస్తారు. రాజశేఖరుడు బంగారం చేసే విధి మీద కూడా భ్రమ పెంచుకుంటాడు. అలా స్నేహితులు పండిన పన్నాగానికి బలవుతాడు రాజశేఖరుడు. ఆస్తి అంతా కోల్పోయి దివాలా తీస్తాడు. చివరికి అవమానాన్ని తట్టుకోలేక ఊరు వదిలి వెళ్ళడానికి నిర్ణయించుకుంటాడు. ఇంటిని తాకట్టు పెట్టి ఆ డబ్బును తీసుకొని ఊరు వదిలి అలా కాశీయాత్రకు బయలుదేరతారు. మార్గమధ్యంలో ఒక మహారాజు ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఆ రాజుకు సహాయం చేయడము, రుక్మిణిపై దొంగలు దాడి జరిపి ఆమెను చంపడము, వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు మొత్తం ఎత్తుకుపోవడము జరుగుతుంది. తర్వాత కాశీయాత్ర విరమించుకొని పెద్దాపురం ఊరిలో ఉంటారు రాజశేఖరుడు కుటుంబం. అలా కొద్ది రోజులు గడిచిన తర్వాత రాజశేఖరుడికి మళ్ళీ కష్టాలు మొదలవుతాయి. అక్కడ కూడా అతన్ని మోసం చేయాలని ప్రయత్నిస్తారు. రాజశేఖరుడు చిన్న కూతురైన సీత మీద పన్నాగం పన్ని అతన్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ ఆ విషయం రాజశేఖరుడు తెలియడంతో అతని మీద ఎదురు తిరుగుతారు. ఆ కారణంతోనే అతన్ని జైలు పాలు చేస్తారు. అలా రాజశేఖరుడు చెరసాల పాలవుతారు. ఇంకోవైపు రాజశేఖరుడు కుమారుడైన సుబ్రహ్మణ్యం పిఠాపురం పంపించి అక్కడ ఏదైనా ఉద్యోగం చేసుకోమని పంపుతారు. అతన్ని కూడా చాలా మంది మోసాలు చేయడానికి చూస్తారు. కానీ తనకున్న తెలివితేటలను ఉపయోగించి ఆ మోసాలు బారి పడకుండా చూసుకుంటాడు. తనకున్న జ్ఞానంతో మహారాజు దగ్గర ఒక ఉద్యోగం సంపాదిస్తాడు. చివరికి ఆ చెరసాల నుంచి రాజశేఖరుడు ఎలా బయటపడతాడు, అతని కుమారుడు ఆ ఉద్యోగం ఎలా సంపాదించగలిగాడు, చిన్న కూతురిని ఎలా కాపాడుకుంటాడు? రుక్మిణి ఎలా బతికి వచ్చింది? రుక్మిణి బతకడానికి తన తండ్రి చెప్పిన విద్యాబుద్ధులు ఎలా ఉపయోగపడ్డాయి? రుక్మిణి భర్త కూడా చివరికి వాళ్ళ దగ్గరికి ఎలా చేరుకుంటారు? అలా రాజశేఖరుడి జీవితం పాఠశాల ఎలా అయింది? తన అనుభవాలు గుణపాఠాలు ఎలా నేర్పాయి? మూఢనమ్మకాలను మనసులో నుంచి ఎలా పెకిలించి వేశాడు అన్నది ఈ నవలలో కందుకూరి వీరేశలింగం గారు చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఇది ప్రతి ఒక్కరూ చదవదగ్గిన నవల. మంచి జ్ఞానాన్నే కాక ఆర్థికమైన పాఠాలను కూడా నేర్పుతుంది, నువ్వు నేర్చుకోగలిగితే. 1800వ సంవత్సరంలో ఉన్న తెలుగుకి ఇప్పుడున్న తెలుగుకి చాలా తేడాలున్నాయి. సో చదవడానికి చాలా ఇబ్బందిగా ఉండవచ్చు. సో అందరికీ అర్థమయ్యే విధంగా సరళమైన భాషలో సహవాసి గారు దీనిని మలచడం జరిగింది. సో మీరు ఈ నవలను చదవదలుచుకుంటే ఈ సహవాసి గారు రచించిన ఈ నవలను ట్రై చేయండి. 1880వ సంవత్సరంలోనే కందుకూరి వీరేశలింగం గారు సమాజానికి ఉపయోగపడేలా ఈ నవలని రచించారు. భూత వైద్యుల్ని, మూఢనమ్మకాలపై ప్రజలకున్న భయాలను తొలగించి కళ్ళు తెరుచుకునేలా చేయడం జరిగింది. ఇంత మంచి నవలను అందజేసిన కందుకూరి వీరేశలింగం గారికి, అలాగే దీనిని సరళమైన భాషలో మరచిన సహవాసి గారికి మనందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పుస్తక ప్రియులకి ఈ వీడియోని షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Keep smiling.